ఈ రోజున దేవుని బిడ్డలైన వారు తెలుసుకోవాలి, నీ విలువైన వాటిని సాతానుడు దొంగిలించాలని చూస్తున్నాడు అని. ఈ లోకరీతిగా మనం విలువైనవిగా దేనిని భావిస్తాము అంటే బంగారం, వెండి, అంతకంటే వజ్రాలు, డబ్బు, వీటిని విలువైనవిగా భావిస్తాం. అయితే దేవుని బిడ్డలారా, అది కాదు సాతానికి కావలసింది. ఏది విలువైనదో ఏది విలువ కానిదో తెలియక ఈ డబ్బు, బంగారం ఇవే విలువైనవి అనుకుంటున్నారు. కానీ అవి కాదు విలువైనవి. అస్సలైన విలువైనవి ఏంటి అంటే నీలో ఉన్న మంచి, నీలో ఉన్న నీతి, నీలో ఉన్న పరిశుద్ధత, నీలో ఉన్న దైవ గుణాలు అనే వాటిని వాడు దొంగలించాలని చూస్తాడు. ఈ పనులు చేస్తూ సాతానుడు అనేవాడు నీకు విరోధంగా తిరుగుతున్నాడు, నీ చుట్టూ వాడు తిరుగుతున్నాడు, వాడు నీ మీదే గురిపెట్టి ఉన్నాడు అనే సంగతి దేవుని బిడ్డలైన వారు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అందుకనే దేవుడు అంటున్నాడు, నేను మీకు ఆశ్రయంగా వచ్చాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఆ సాతాను నుండి, ఆ దొంగోడు చేతుల్లో నుండి, ఆ హత్య చేసే నరహంతకుడి చేతుల్లో నుండి, ఆ నాశనం చేసే ఆ దుష్టుడి చేతుల్లో నుండి నేను తప్పించడానికి నేను నీకు ఆశ్రయంగా వచ్చాను.